రాజకీయాల్లో వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కిరణ్ కుమార్ గారిని చూసినాం, KCR గారిని చూసినాం, మళ్ళీ ఈయన చూస్తున్నాం. ఎంత దుర్మార్గం అంటే సంవత్సర కాలంగా వచ్చుడు వచ్చుడే వచ్చుడు వచ్చుడే హైడ్రా అని మొదలుపెట్టాడు. అంటే ప్రజలకి తెలుసుకునే వరకే జరగాల్సిన స్థితి జరిగిపోయింది. చెరువులు అంటేనే ప్రభుత్వ భూములు, చెరువులు అంటేనే మొత్తం ఎఫ్టీఎల్లో ఉండేటి కానీ బఫర్ జోన్ కానీ మొత్తం గవర్నమెంట్ భూములు అనే పద్ధతిలో పట్ట వాళ్ళను దొంగల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. వీళ్ళంతా ఆక్రమించుకొని కట్టుకున్న ఇల్లు, వీళ్ళ వల్లనే హైదరాబాద్కు వరదలు వస్తున్నాయి అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ తర్వాత తెలిసింది ఈ భూములని కూడా పట్టా భూములని యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం వాళ్ళు లేఅవుట్లు చేస్తే కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇల్లు అనే విషయం తర్వాత తెలిసింది. ఎక్కడ కూడా ఇల్లీగల్ ఆక్రమించుకున్న భూములు కాదు, ఈవెన్ మూసీలో ఉన్నాయి కూడా. అట్లా అనేక పేదల ఇల్లు కూలగొట్టిండు. ఆ వేదన ఇప్పుడు మళ్ళీ చెప్తే అది మళ్ళీ కన్నీళ్ళు వస్తాయి. నల్ల చెరువులో బుచ్చమ్మ అనే రైతు ముగ్గురు బిడ్డలకు పంచిచ్చింది, సడన్గా వచ్చి కూలగొట్టింది. అల్లుళ్ళు వచ్చి లొల్లి పెట్టిండ్రు, బిడ్డలు వచ్చి లొల్లి పెట్టిండ్రు, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నది. నా కొడుకు క్యాన్సర్ పేషెంట్ అయ్యా, నాది కూలగొట్టకు, నేను నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బతికేటోని అని చెప్తే కాళ్ళ మీద పడితే బూటు కాలుతో తన్నింది తప్ప కనికరం రాలే. ఆనాడు హైడ్రాకు బాధ్యులు ఉన్నాళ్ళు, మాకు ఎవ్వరికి అడగాల్సిన అక్కర్లేదు, ఏ కోర్టు మాకు చెప్పాల్సిన అక్కర్లేదు, మేము కూలగొట్టు కూడా పోతూనే ఉంటాం, మమ్మల్ని ఎవరు బ్రహ్మదేవుడు కూడా ఆపలేడని చెప్పి ఎంత అహంకారపూరితంగా చేసిండ్రో చూసిండ్రు. అది మొత్తం తెలంగాణ సమాజం అంటుకొని దాన్ని తూ అంటే దాన్ని విత్డ్రా అయిపోయింది. మళ్ళీ మూసి వెంబడబడ్డాడు. మూసిలో కూడా మేము అందరం అంటున్నాం, ఎంత దుర్మార్గులంటే నర్మదా నది జరగలేదా? జరిగింది. ఇలా నమామి గంగా జరగలేదా? జరుగుతుంది. అట్లనే మూసీ నది కూడా జరగాల్సిందే. కానీ కానీ నీ ఎజెండా వేరున్నది. ఒకవేళ మూసీ నది జరగాలంటే నిజంగానే లక్షా యాభై వేల కుసక్కుల నీళ్లు పోవడానికి ఎంత డెప్త్ కావాలి, ఎంత విడ్త్ కావాలి, నువ్వు మార్కింగ్ చేస్తే తప్పులేదు. కానీ ఎక్కడెక్కడైతే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మంచి విలువైన భూములు ఉన్నాయో రెండు వందల డెబ్బై మీటర్లు, మూడు వందల మీటర్లు ఒక్కొక్క దిక్కు, అంటే దాదాపు వెయ్యి ఫీట్లు అటు ఇటు పెట్టి కొన్ని వేల ఇల్లు, దాదాపు పది పదిహేను వేల ఇల్లు కూలగొట్టి ఆ భూములని చౌకగా గుంజుకొని అక్కడ మల్టీనేషనల్ కంపెనీలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి నేను మొదటి నుంచి నేను అక్కడ పార్లమెంట్ సభ్యులు కాబట్టి మొత్తుకున్నాను. ఇప్పుడేమో నూట నలభై కోట్ల రూపాయలు డిపిఆర్ కోసం రిలీజ్ చేసిన పద్దెనిమిది నెలలు టైం పడుతుంది, ఇప్పుడే ఎందుకు అపోహలు పడుతున్నారు, ఇంకేం మొదలు కాలే కదా అని చెప్పి ఒకవైపు మా మాట్లాడుతున్నాడు నంగనాచి మాటలు, ఇంకొక వైపు ఏమో బాజాప్తా మేము దీన్ని కూలగొట్టి తీరుతాం, నది ప్రక్షాళన చేస్తాం, నేను నెల రోజుల్లో మొదలు పెడతానని చెప్పి మళ్ళీ అంటాడు. ఆర్బీఎక్స్ అని చెప్పి అనేక ఇళ్ళను పెట్టాడు. అంటే ఇవాళ అదైపోయింది.